కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై
పోలింగ్ ఎక్కడ జరిగింది? ఇదొక్కటి మీరు నిరూపిస్తే గనక నేను బహిరంగంగా సవాల్ విసురుతున్నా. 2014 ఎన్నికల్లో జరిగినది ఆన్లైన్లో డేటా ఉంది, ఆ డేటా తెచ్చుకోవాలా. ముఖ్యంగా మీరు ప్రెస్సోళ్ళు తెచ్చుకోవాలా. మీరే చూడండి, 2014 డేటా తీసుకొని చూడండి. ఆ డేటాలో గన మీరు ఎలక్షన్ జరిగిందే జరగలేదా? వాళ్ళు ఏందో ఏజెంట్గా కూర్చోవడం దానికి ఇప్పుడు భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. ఆ హక్కును కాలరాయాల్సిన అవసరము మాకు లేదు. మాకు ఒకటే మా ధైర్యం, మా ఆత్మవిశ్వాసం ఏంటంటే కోగటం గ్రామ ప్రజలు మా గన్లూరు కుటుంబంతో ఉన్నారు. మేము కోగటం గ్రామ ప్రజలు, కోగటం అనేది ఇది మా ఇల్లు. మా ఇంట్లో సభ్యుల్ని, కుటుంబ సభ్యుల్ని మేము ఎట్లా చూసుకుంటామో అలాగా మేము చూసుకుంటున్నాం. యా నుంచో వచ్చిన వలస పక్షులు మా గురించి మారాల్సిన అవసరం లేదు. దీనికి కావాలంటే 2014లో జరిగినది మీరే ప్రెస్లో తీసుకోండి, దానికి నేను దేనికైనా సిద్ధం. రెండవది, నేను బెదిరించిన అంటున్నారు. నేను బెదిరించే వ్యక్తిని అయితే గనక, నేను బెదిరించడాన్ని మీరు అనుకునేటట్టు అయితే గనక నేనే బహిరంగంగా వాళ్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏజెంట్గా వచ్చి కూర్చుంటానంటే, మీరు కూర్చోవాలని ఉంటే ఎవరో వద్దు, మీడియా వాళ్ళ సమక్షంలో మీడియా మిత్రులు మీరు రండి, ఆ వ్యక్తిని పిలుచుకొని పోయి పోలింగ్ స్టేషన్లో నేను కూర్చోబెడతాను. ఇంతకంటే బహిరంగంగా ఎవరు చెప్పరు. నేను అడిగేది ఒకటి, దయచేసి మీరు రూమర్లు సృష్టించి పచ్చగా ఉండే ఊరు, మర్డర్ కేసులో ముద్దాయిలుగా ఉండే వాళ్ళను కూడా ఊర్లోకి తీసుకొచ్చి ఏజెంట్లుగా కూర్చోబెడతామని చేయాలని ఉండేది వాళ్ళు. నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసింది మేము. మీరు భవిష్యత్తులో జరిగే తీర్పులో మీకు అర్థమవుతుంది ప్రజలు ఎవరి వైపు ఉన్నారు.